హాయ్ అండి, నేను రజని. ఈరోజు మనం చేపల ఫ్రై ఓవెన్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ పసుపు, సాల్టు, నిమ్మకాయ రసంని వేసుకోవాలండి. అవి వేసుకొని బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసేసి ఒక 10 నిమిషాలు, ఒక 20 నిమిషాలు అలా ఉగ్గియాలండి చేపలు మూత పెట్టేసి. ఆ తర్వాత ఓవెన్లోన బౌల్ తీసుకొని అందులో ఒకదానికొకటి చేప టచ్ అవ్వకుండా, చేప ముక్క టచ్ అవ్వకుండా పెట్టుకోవాలండి. చక్కగా ఒకదానికొకటి టచ్ అవ్వకుండా పెట్టుకోవాలండి. ఒకదానికొకటి టచ్ అయిందనుకో అంటేస్తాయండి, విరిగిపోతాయి చేపలు, మరేం కాదు. అలా టచ్ కాకుండా పెట్టేసి ఓవెన్లో 10 నిమిషాలు పెట్టుకోవాలండి టైం మాత్రం. చూడండి, 10 నిమిషాల తర్వాత ఎండ అయిపోద్ది. ఎండైనప్పుడు తీసి ముక్క ఏగింది, అదే ఉడికిందా ఉడకలేదా అనేసుకుని చక్కగా చూసుకోవాలండి. నీట్గా ఏగిందా, గట్టి పడిందా పడలేదా అనేసి చూసిన తర్వాత అవి కొంచెం తిరగవేసుకోవాలండి. చేప ముక్కని, ప్రతి ఒక్క చేప ముక్కని చక్కగా తిరగేసుకుని మళ్ళీ ఒక ముక్క ముక్క తగలకుండా పెట్టుకోవాలండి. అంటే ఇవి కొంచెం దళసరిగా కోస్తారు కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కాకపోతే 10 మినిట్స్లో అయితే మాడిపోతాయి మామూలుగా అయితే. ముక్క దళసరి కదా, మనం వేసే ఐటెం బట్టి కూడా చూసుకోవాలి మనం ఓవెన్లో పెట్టే ముందు. కాకపోతే గట్టిగా మాడిపోతాయి. ఆయిల్ మాత్రం ఏం యూజ్ చేయలేదండి ఓవెన్లో పెట్టేటప్పుడు. మళ్ళీ పెట్టేసి 3 మినిట్స్ పెట్టుకుంటామండి. 3 మినిట్స్ అయిన తర్వాత బాగా ఫ్రై అయిపోతాయి.
టోటల్గా మనకి 13 నిమిషాల్లో సూపర్గా అయిపోతాయండి. అవి మనం కొంచెం తినలేము కదా నీచు, అందువల్ల కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ మీద బౌల్ పెట్టి ఆయిల్ వేసుకుని అందులో కారము, మసాలా, సాల్ట్ సాలపోతే సాల్ట్ వేసుకుంటే సరిపోతే ఏమీ అవసరం లేదు. వేసుకొని మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర, నెక్స్ట్ కరివేపాకు వేసుకొని సర్వ్ చేసుకొని చక్కగా పిల్లలకి పెట్టండి, చాలా బాగా తింటారు. మా పిల్లలకైతే ఇష్టము. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఓకే, thank you అండి. చాలా బాగా కుదురుతుంది.